హాయ్, నా పేరు కావ్య కళ్యాణ్ రామ్. మన గుంతకల్లు న్యూస్కి సబ్స్క్రైబ్ చేయండి. Like, share, subscribe to మన గుంతకల్లు న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
జేసీ కుటుంబాన్ని అపార్థం చేసుకోకండి. నారా లోకేష్ అభిమాన సంఘం జాతీయ అధ్యక్షుడు ఆనంద్ రెడ్డి. తాడిపత్రి మున్సిపల్ చైర్మన్ జేసీ ప్రభాకర్ రెడ్డి ఆయన కుటుంబంపై ఎవ్వరూ అపార్థం చేసుకోవద్దని నారా లోకేష్ అభిమాన సంఘం జాతీయ అధ్యక్షుడు ఆనంద్ రెడ్డి పేర్కొన్నారు. ఆయన గుంతకల్లులో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడారు. ఈ సందర్భంగా ఆనంద్ రెడ్డి మాట్లాడుతూ రాష్ట్ర అభివృద్ధి కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ విశేష కృషి చేస్తున్నారన్నారు. అయితే మాధవీలతపై జేసీ ప్రభాకర్ రెడ్డి చేసిన వ్యాఖ్యలకు స్పందించి ఆయన క్షమాపణ చెప్పడం జరిగిందన్నారు. బీజేపీ నాయకులు మరియు కార్యకర్తలు ఎవరూ తప్పుగా అపార్థం చేసుకోవద్దని ఆనంద్ రెడ్డి తెలియజేశారు. మన కూటమి ప్రభుత్వం రాష్ట్ర అభివృద్ధి కోసం పోలవరం, అమరావతి నిర్మాణాల కోసం పనిచేస్తుందని తెలిపారు. రానున్న రోజుల్లో కూటమి ప్రభుత్వంలో ఎవరికీ ఎటువంటి ఇబ్బందులు తలెత్తవని అందరూ కలిసికట్టుగా పనిచేద్దామని నారా లోకేష్ అభిమాన సంఘ జాతీయ అధ్యక్షుడు ఆనంద్ రెడ్డి అన్నారు. ఈ కార్యక్రమంలో జాతీయ ప్రధాన కార్యదర్శి దబ్బర నారాయణ, సీనియర్ టీడీపీ నాయకులు శ్రీకాంత్ మరియు కదిరప్ప తదితరులు పాల్గొన్నారు.
ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ శుభాభివందనాలు. ఈరోజు ఈ ప్రెస్ మీట్ విశేషం ఏమిటంటే, గత 3 రోజుల నుంచి జేసీ ప్రభాకర్ రెడ్డి గారి మీద ఇష్యూ మీద, తాడిపత్రిలో జరిగినటువంటి ఇష్యూ మీద బీజేపీ నాయకులు, మా తెలుగుదేశం నాయకులు మాట్లాడడము ఇవన్నీ జరిగిపోయినాయి. ప్రభాకర్ రెడ్డి గారు నిన్నటి దినమున మళ్ళా ఆవేశంలో ఏదో మాట్లాడానని చెప్పారు. దానికి ప్రభాకర్ రెడ్డి అన్నగారికి ధన్యవాదాలు. కాబట్టి బీజేపీ నాయకులు జేసీ ఫ్యామిలీ మీద ఎటువంటి అపార్థాలు చేసుకోవద్దండి. జేసీ ఫ్యామిలీ అంటేనే తాడిపత్రికి కంచుకోట లాంటిది. గత 40 సంవత్సరాల నుంచి జేసీ దివాకర్ రెడ్డి గారు అయితేనేమి, ప్రభాకర్ రెడ్డి గారు అయితేనేమి, వారి కుమారులు అయితేనేమి, వారందరూ ఎంతో తాడిపత్రి అభివృద్ధికి సహకరించారు. వారు చేస్తున్న మన రాష్ట్రంలోనే గత ప్రభుత్వంలో రాష్ట్రంలో ఏకైక మున్సిపాలిటీని సాధించుకున్నారంటే అది కేవలం జేసీ ప్రభాకర్ రెడ్డి గారు మాత్రమే. కాబట్టి తప్పుగా అపార్థం చేసుకోవద్దండి బీజేపీ నాయకులకు మనవి. మరియు నిన్న క్షమాపణలు అంతమంది 16,000 మంది స్త్రీలు వచ్చారు అంటే అది జేసీ ఫ్యామిలీ మీద ఉన్న ప్రత్యేక అభిమానంతోనే అని గుర్తు చేసుకోవాలి.
మాధవీలత గారు అయితేనేమి, యామిని శర్మ గారు అయితేనేమి రిక్వెస్ట్గా చెప్పి ఉండింటే ఇంతవరకు ఈ ఇష్యూ వచ్చేది కాదు. కాబట్టి మాధవీలత గారికి, యామిని శర్మ గారు కూడా దయచేసి చెప్తున్నాము, తప్పుగా అపార్థం చేసుకోవద్దండి. జేసీ ఫ్యామిలీ అంటే చాలా 40 సంవత్సరం నుంచి ప్రజా జీవితంలోనే ఉన్న ఫ్యామిలీ అది. కాబట్టి ప్రభాకర్ రెడ్డి గారు కూడా ఒప్పుకున్నారు, ఆవేశంలో ఏదో తప్పుగా మాట్లాడాను అని, ఏదో పొరపాటున దొర్లింది మాటలని. కాబట్టి మీరు కూడా ఇంతటితో ఈ ఇష్యూను స్టాప్ చేస్తేనే బాగుంటుంది. మన కూటమి ప్రభుత్వంలో మున్ముందు కూడా మనమందరం కలిసి తెలుగుదేశం ప్రభుత్వము, జనసేన ప్రభుత్వము, కూటమి ప్రభుత్వంలో బీజేపీ అయితేనేమి అంతా కూటమి ప్రభుత్వం కలిసిమెలిసి ఉన్నాము. కాబట్టి మున్ముందు కూడా ఎటువంటి భేదాభిప్రాయాలు కూటమి ప్రభుత్వంలో ఉండవు, ఉండబోవు కూడా అని తెలియజేస్తున్నాము. మొన్నటి దినమున లాస్ట్ టైం అయితేనేమి, ఇప్పుడైతేనేమి మన ప్రధానమంత్రి మోడీ గారు మన రాష్ట్రానికి సహకరిస్తున్న విధానము, వారి కేంద్ర బృందం అయితేనేమి, వారి మంత్రిమండలి నిజంగా అంటే ఎంతో సహకరిస్తున్నారు మన రాష్ట్రానికి. ఎందుకంటే మొన్ననే అమరావతికి 15,000 కోట్ల రుణాన్ని కూడా మంజూరు చేయడం జరిగింది. నిజంగా మన ప్రధానమంత్రి మోడీ గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. అలాగే అమిత్ షా గారు అయితేనేమి ప్రతి ఒక్కరూ మనకు చాలా సహకరిస్తున్నారు, అమరావతికి అయితే పోలవరంకి అయితేనేమి. కాబట్టి మనమంతా తెలుగుదేశం పార్టీ అయితేనేమి, బీజేపీ పార్టీ అయితేనేమి, జనసేన పార్టీ అయితేనేమి మనమందరము కలిసి ఒక కూటమి ప్రభుత్వంగా ఉన్నాం. కాబట్టి మున్ముందు కూడా ఎలాంటి భేదాభిప్రాయాలు ఉండకూడదని మా మనవి చేస్తున్నాము. మా నారా లోకేష్ అభిమాన సంఘం తరపున మేము మనవి చేస్తున్నాము. కాబట్టి బీజేపీ శ్రేణులు కూడా మనమందరము కలిసిమెలిసి ఉందాము. గత 40 సంవత్సరాల్లో తాడిపత్రిలో ఎటువంటి అభివృద్ధి చేశారో జేసీ ఫ్యామిలీ గురించి ప్రతి ఒక్కరికి తెలుసు. అక్కడికి వెళ్తే తెలుస్తుంది. మన తాడిపత్రి పట్టణంలో రోడ్లు అయితేనేమి, ప్రతి ఒక్కటి డ్రైనేజ్ అయితేనేమి, ఏ విషయంలో కూడా వాళ్ళు ఎంతో అభివృద్ధి చేస్తున్నారు. కాబట్టి బీజేపీ నాయకులకు మనవి తప్పుగా అపార్థం చేసుకోవద్దండి జేసీ ఫ్యామిలీ గురించి. అస్మిత్ రెడ్డి గారు అయితేనేమి ఇప్పుడైతే ఎంత దూకుడుగా వెళ్ళి ప్రతి పల్లెను, ప్రతి గ్రామంలో వెళ్ళి అస్మిత్ రెడ్డి గారు ఎంతో ఆప్యాయతతో పలకరిస్తూ ప్రతి ఒక్కరి సమస్యలు తెలుసుకుంటూ ప్రతి గ్రామానికి వెళ్తున్నాడు. నిజంగా అంటే అటువంటి నాయకుడు మనకు తాడిపత్రి నియోజకవర్గానికి ఉండడం నిజంగా గర్వకారణం అని చెప్పుకోవచ్చు మనము. గత లాస్ట్ టైం కూడా అంతే, ప్రభాకర్ రెడ్డి గారు అయితేనేమి, మళ్ళా పవన్ కుమార్ రెడ్డి గారు కూడా ఎన్ని ప్రతి గ్రామంలోనూ సందర్శించి వాళ్ళకి ఏం సమస్యలు ఉన్నాయి వాటిని అన్ని అక్కడికక్కడికే పరిష్కరించి, ప్రతిపక్షంలో ఉన్నా కూడా వారు ప్రతి గ్రామంలో సందర్శించి ప్రతి సమస్యకు పరిష్కారం చూపుతూ వచ్చారు. నిజంగా జేసీ ఫ్యామిలీకి మనము ధన్యవాదాలు చెప్పాలి. కాబట్టి బీజేపీ నాయకులు కూడా మనవి, మనకు మున్ముందు ఎలాంటి భేదాభిప్రాయాలు ఉండవు, ఉండబోవు కూడా. అందరం కలిసి కూటమి ప్రభుత్వాన్ని గత 6 నెలల నుండి ఎంతో జయకేతనంలో ముందుకు తీసుకెళ్తున్నాము, ఎంతో అభివృద్ధి పథంలో తీసుకెళ్తున్నాము. మన విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ గారు నిన్నటి దినమునే డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకం జూనియర్ కాలేజీల్లో ప్రారంభించడం జరిగింది. నిజంగా అది ఎన్టీఆర్ పేరు, చంద్రబాబు గారి పేరు పెట్టుకోవచ్చు, కానీ ఒక మహానుభావురాలు ఆమె డొక్కా సీతమ్మ గారి పేరు ఆ మధ్యాహ్న భోజన పథకానికి పెట్టడం కూడా నిజంగా ఈ ప్రభుత్వంలో అంత పవన్ కళ్యాణ్ గారు కూడా చాలా అభినందించారు లోకేష్ గారిని. నిజంగా అంటే ఆ డొక్కా సీతమ్మ గారి పేరు పెట్టడము నిజంగా అభినందనీయం. నారా లోకేష్ గారికి కూడా, విద్యాశాఖ మంత్రి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. కాబట్టి మనం మున్ముందు కూడా బీజేపీ ప్రభుత్వంలో అయితేనేమి, జనసేన అయితేనేమి, మన తెలుగుదేశం పార్టీ మున్ముందు కూడా ఎటువంటి భేదాభిప్రాయాలను కలిసికట్టుగా పనిచేస్తామని మనవి చేస్తూ సెలవు తీసుకుంటానండి. Thank you. నా పేరు ఆనంద్ రెడ్డి అండి. నేను నారా లోకేష్ అభిమాన సంఘంకి జాతీయ అధ్యక్షుడిగా ఉన్నానండి. మా కళ్యాణదుర్గం నియోజకవర్గంలో కూడా ఎక్కువగా ఉంటున్నాము. సురేంద్రబాబు సార్ దగ్గర కూడా మేము అక్కడ కూడా ఆ నియోజకవర్గంలో కూడా పర్యటిస్తూ ఎక్కువ అభివృద్ధి కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు చేస్తున్నాము. రాష్ట్ర వ్యాప్తంగా కూడా మా నారా లోకేష్ అభిమాన సంఘం తరఫున సేవా కార్యక్రమాలు చాలా చేస్తున్నాము. ఈ నెల 23వ తేదీ నారా లోకేష్ గారి జన్మదినం ఉన్నది. ఆ జన్మదినం రోజు కూడా చాలా సేవా కార్యక్రమాలు రాష్ట్ర వ్యాప్తంగా నారా లోకేష్ అభిమాన సంఘం తరఫున చేపడుతున్నాము. ప్రతి ఒక్కరూ మా సేవా కార్యక్రమాలకు సహకరించాలని మనవి చేస్తూ ముగిస్తున్నానండి. Thank you.